చూస్తలేగా కొడతాను, వెళ్ళాక కొడతాలే. వెళ్ళాక ఫోన్ చేయి, కొడతాలే.
ఇది ఆవకాయ, ఇదేమో నిమ్మకాయ బద్దది, ఇదేమో గీ అనమాట. ప్యూర్ గీ, చాలా వేడిగా ఉంది.
ఇది అంటే ఇది మరి
అంటే బాక్స్లో పెట్టి.
40,000 అయినా ఏముంది, కంపెనీకైనా బయటకు ఒక 10,000 తేడా ఉంటుంది. కానీ ఏంటంటే ఈ మెటీరియల్ వేరు, ఆ మెటీరియల్ వేరు. లేరు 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 లేరు, ఆయన లేరు. నాకు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే నేను మాట్లాడాను. సరే అయితే ఒకసారి కనుక్కుంటాను ఆగండి అన్నాను.
రోటి పచ్చడి,
అది సస్పెన్స్ కూడా అయ్యి ఉంటుందిలేండి, లేకపోతే అంత ఎందుకు చెప్తారు. ఆ,
సేమియా,
ఆహా, లేరు లేరు లేరండి, అయ్యో లేరండి లేరండి.
బీట్రూట్, వంకాయ,
అయితే ఓకే ఓకే, కరెక్టే, అవునవును. ఉమ్. ఇప్పుడు మనం చెప్తామండి, వింటే విన్నారు, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటారు.
రైస్, పెరుగు, రసం,
మనం ఏమంటాం?
సాంబార్, పప్పు. ఓకే, తర్వాత ఇది ఆలు కర్రీ ఇది.
వద్దులేండి, నేను చెప్పను.
ఓకే, ఇప్పుడు ఏ చికెన్ అది వేసుకోండి ఫస్ట్.
ఉమ్.
మటన్ కర్రీ సర్వ్ చేయమన్నా. మటన్ కర్రీ
ఇంకా అలాంటప్పుడు అడగడం అనవసరం లేండి.
ఇదిగో ఇది మటన్ కర్రీ.
దయచేసి మళ్ళీ ఎలాగే ఫోన్ చేసి అడుగుతుంటారు పోయింది అని. మీరు తప్పు.
ఇదిగోండి, ఏయ్ ఇది వేసుకో.
అవునవును
మటన్ కూడా భలే రోస్టీగా కుక్ అయింది చాలా.
అవునవును.
అసలు అదిగో రెండు
సరేలేండి, వద్దులేండి, ఇంకెందుకులేండి. అలాగే అలాగే.
మస్ట్ ట్రై చేయండి ఎప్పుడన్నా పొడి దొరికినప్పుడు మాత్రం. ఓకే, ఇది గీ, ఇంకో స్పూన్ వేయండి పర్లేదు.
మళ్ళీ వెంటనే ఓకే, నెయ్యి అలా ఉంచుకోండి. కాంబినేషన్ పప్పు కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఉత్తి ఆవకాయ తిందాం. చూడండి. ఓకే, ఇలా తినండి, భలే ఉంటుంది.
ఏమేమి ఐటమ్స్ వేసుకున్నావు? పప్పు పచ్చడి వేసుకున్నావా?
అన్ని కర్రీస్ అయిపోయినాయి కానీ మళ్ళీ కాంబినేషన్ మళ్ళీ మొదలు పెట్టాలనిపించింది. సో అందుకని ఓకే, దీని కాంబినేషన్కి పల్లీ ఫ్రై అనమాట.
అదిగో గీ మళ్ళీ రోస్ట్
దగ్గర తీసి కానిచ్చేయండి మళ్ళీ బయట.
అయిపోయింది అయిపోయింది. రసం, తర్వాత లైట్గా సాంబార్, పెరుగు గట్టిగా ఉంది. దాని కాంబినేషన్లో టమాటా చట్నీ, తర్వాత వంకాయ బంగాళదుంప మస్ట్ ట్రై అండి. వంకాయ ముక్కను అలా పెట్టుకుని
అదే బేరింగ్లు ఒకటే కాదు, సస్పెన్స్ కూడా వర్క్ ఉంటుంది అంటది. అందుకనే అంత రేటు చెప్పారు దాన్ని.
అది ఓకేనా. వంకాయని ఎప్పుడైనా సరే నీట్గా
అలా చెప్పలేరు, ఓడ తీసాక ఏ పార్ట్ పోతే ఆ పార్ట్ తీసి పడేస్తుంటారు.
అది అదే
అలా చెప్పరు కదా. ఇప్పుడు మొత్తం అంతా పోయిందనుకో నీకు చాలా అయిపోద్ది. అందుకని ఏం చేస్తారంటే ఓడ తీసినప్పుడు ఏది బాగోలేదో ఆ పార్టీ వేస్తారు.
ఫైనల్. జీరా రైస్ లాస్ట్లో టచ్ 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 చిన్న టచ్ అంతే.
అన్నీ అరిగిపోతాయి, వైర్లు అన్నీ పోతాయి, కుక్కర్ వైర్లు అన్నీ పోతాయి. అది పోయినప్పుడు కూడా అలైన్మెంట్ అవ్వదు, చేసినా అవ్వదు, చేయడు.
ఓకే. తర్వాత స్వీట్
అసలు ప్రాబ్లం ఉందని చేయడు.
అన్నదాత సుఖీభవ.